రావడం రావడమే తిరుపతి వెళ్ళారు, అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రిని చూశారు, వాళ్ళందరికీ వార్నింగ్లు ఇచ్చారు, అక్కడ కన్సర్న్ సూపరింటెండెంట్ లేరని ఏంటి అని నిలదీశారు, డ్యూటీ టైమింగ్లో సంతకం ఉంది మనిషి లేరు అన్నటువంటి నిలదీశారు.
ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆయన ఆయన విధి ఆయన చేసుకెళ్ళారు.
హ్మ్.
ఇట్లాగ చూస్తే ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీస్ పరంగా పర్ఫెక్ట్గానే ఉన్నారు.
హ్మ్.
ఈ ప్రస్తుతం ఇది మనం మొదట్లోనే అన్నప్పుడు సహజంగా ఉత్సాహంతోనే చెప్తారు.
అవును.
ఇప్పుడు
అంటే అప్పుడు కూడా విడదల రజని గారు గుంటూరు ఆసుపత్రికెళ్లారు. వాళ్ళు సీరియస్ అయ్యారు. ఎందుకు వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, అయిపోయింది.
అదే
తర్వాత మళ్ళీ కనపడలేదు ఆ రెండేళ్లలో ఎక్కడ కూడా.
నేను అనేది అదే, స్టార్టింగ్ది కంటిన్యూటీ ఉండాలి.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్లో మంత్రిత్వ శాఖ తీసుకున్నాను ఉత్సాహంతో పనిచేశారు.
హ్మ్.
రేపు ఆ విధి నిర్వహణ కరెక్ట్గా జరిగితే ఖచ్చితంగా అభినందించాలి.
హ్మ్. కానీ ఒక కసితో పని చేస్తున్నట్టు అనిపిస్తుందా? ఇవేమన్నా ఒక ట్రైలర్స్ గానే చూడాలా? వీళ్ళు ఇంకా పూర్తిగా మినిస్టర్లుగా మారలేదు. ఒక పార్టీ నాయకులుగానే ఈ వార్నింగ్‌లు హడావుడంతా చేస్తున్నారనుకోవాలా?
ఇది ఉత్సాహంతో మాట్లాడుతున్న మాటలు.
హ్మ్.
అంటే అసలు ఎమ్మెల్యేలకు గెలవడం దగ్గరనే అనుమానాలు అన్న దగ్గర నుంచి గెలవటము, ఏకంగా మంత్రులు అవ్వటము, ఆ మంత్రుల్లో నుంచి సాధించినటువంటిది.
హ్మ్. అవ్వడం. హ్మ్. హ్మ్.
లోకేష్ అంటారా వారసత్వాన్ని తను అన్నటువంటి చూపెడుతున్నారు.
హ్మ్.
ఇంకోటి పబ్లిక్తో ఇంటరాక్షన్ మీద బాగా ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు గారికి నాడు ఎలాగ సక్సెస్ అయ్యాడు ఆయన, ఎన్టీ రామారావు లాంటి ఆయన దించి తను సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటి ఆ రోజున?
హ్మ్. హ్మ్.
కార్యకర్తలతో ఇంటరాక్షన్.
హ్మ్.
ఎన్టీ రామారావు ఒక మాస్ లీడర్ కాబట్టి.